హలో ఆల్, మా ఊర్లో వినాయకచవితి celebrations part two అయితే చూసేయండి.
రండి, ఇంకేమైనా చెప్పాలంటే. బాగున్నాయి కాదు, బాగుందని చెప్పడం కాదు, ఇంకేమైనా చెప్పాలి. ఏం కావాలో చెప్పు మరి, ఆడిద్దాం. మా ఖోఖో ఆడే వాళ్ళందరూ లైన్ నుంచి ఆడిద్దాం.
లేడీస్కి ఫస్ట్ వచ్చిన వాళ్ళకైతే ఇత్తడివి దీపారాధన కుందులు అయితే ఇవ్వడం జరిగింది.
మరి కొంచెం మౌంట్ పెట్టవా రైట్.
ఇంకా సినీ మ్యూజికల్ నైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ స్టేజ్ మీద అయితే అందరినీ పిలిచి గెలిచిన వాళ్ళకి గిఫ్ట్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి.
హుషారుగా వన్ బై వన్ వచ్చేస్తే కనుక ఫాస్ట్గా మరి గిఫ్ట్ ప్రెజెంటేషన్స్ ఉంటుంది.
కమిటీ కమిటీ కుర్రాళ్ళ చేతుల మీదుగా అందరికీ గిఫ్ట్స్ అయితే ఇచ్చేశారు.
గిఫ్ట్ బరువుగా ఉందా?
బాగా.
ఏంటి డల్గా ఉన్నావు నువ్వు? ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నావు. ఏం పేరు నీ పేరు?
జశ్వంత్ నాగసాయి,
జస్వంత్ నాగసాయి. అండి వీళ్ళ ఫాదర్ ఎక్కడ ఉన్నారు? ఆయన మంచి హుషారుగా ఉన్నారు.
నాగ నాగ కార్తికేయ, వేదశ్రీ, నందన్ శ్రీరామ్, హిమజ.
ఆహా, ఓకే,
హిమజ, హిమజ గో. ఎల్లు.
దయచేసి ఫాస్ట్గా రావాలండి.
ఇదిగోండి నేను వచ్చేసాను. నా గిఫ్ట్ అయితే మా హస్బెండే ఇచ్చాడు నాకు. మా హస్బెండ్ కూడా ఒక్కళ్ళనమాట కమిటీ కుర్రాళ్ళలో.
అండ్ ఫోటో తీయండి ఎవరన్నా.
మిగతా వాళ్ళకి కొంచెం పైకి రావడానికి షై ఫీలింగ్, సో ఎక్కువ తిని పైన కనిపిస్తున్నాడు మీకు. ఇంకా అది ఇత్తడి పళ్ళెమేమో సెకండ్ వాళ్ళకి, ఇదేమో పిల్లలకి ఫస్ట్ అనమాట. అండ్ పిల్లలకి ఇది సెకండ్ అనమాట. ఎప్పుడో చిన్నప్పుడు తీసుకున్నామన్నమాట గిఫ్ట్స్ స్టేజ్ ఎక్కి. పెద్దయ్యాకైతే నాకు ఇదే ఫస్ట్ టైము ఇలా పార్టిసిపేట్ చేసి తీసుకోవడము.
ఓకే, మరి వీరందరూ కూడా సెకండ్ ప్రైజ్ విన్నర్స్.
నాకు ఒకటి వచ్చింది, మా ఇంట్లో మా అల్లుడికి రెండు వచ్చాయి, మా పక్కన అక్కండి ఆ వెనకాల ఎల్లో కలర్ శారీ వాళ్ళ ఇంట్లో కూడా టూ వచ్చాయి అనమాట.
చైర్స్ కాంపిటీషన్లో మరి సెకండ్ ప్రైజ్ విన్నర్స్ వీళ్ళందరూ కూడా.
మా స్ట్రీట్లోనే ఫైవ్ గిఫ్ట్స్ అయితే మాకే వచ్చేసాయి.
ఓకే
చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే, అలాగే నెక్స్ట్ lemon and spoon
అంటే లైక్ చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి అనమాట. స్టేజ్ ఎక్కి గిఫ్ట్స్ తీసుకోవడము, అలా పార్టిసిపేట్ చేయడము ఇవన్నీ. ఎవరైతే ఈ వీడియో చూస్తూ అబ్బా మనం కూడా ఇలా చేసుకుంటే బాగుండు అని అనిపించిందో నెక్స్ట్ ఇయర్ అయితే కన్ఫామ్గా ప్లాన్ చేసుకోండి. ట్రస్ట్ మీ, చాలా బాగుంది. లైక్ సంక్రాంతి లానే అనిపించింది మా ఊర్లో మాకైతే.
ఓకే, ఫాస్ట్గా రావాలి పిల్లలు.
అంత బాగా చేశారనమాట ఈ కమిటీ కుర్రాళ్ళు అందరూ కలిపి. కుర్రాళ్ళ మెయింటెనెన్స్ అంటేనే బాగుంటుంది కదా, కొంచెం మన మనకి తగ్గట్టుగా ట్రెండ్గా చేస్తారు.
ఓకే, మరి లెమన్ స్పూన్ కాంపిటీషన్లో మరి వీళ్ళందరూ కూడా విన్నర్స్.
సో వినాయకచవితి ఎప్పుడు అనేది కూడా కుర్రాళ్ళ చేతికి ఇచ్చేయడమే బాగుంటుంది.
Nehal, Mokshagna, Kuchipudi Venkatalakshmi, please come to the dais.
వాళ్ళైతేనే బాగా చేస్తారనమాట అన్ని ప్రోగ్రామ్స్ పెట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye.